ఎస్ఎస్ టీవీ న్యూస్ కు స్వాగతం ఏంది బస్సు ఇంత మందికి కాదు మేడం మేము ఏం చేయాలి బస్సులు లేవు బస్సు కదిలిన బస్సుని మళ్ళా బస్సు కొడుతురు బస్సు ఆపిన మరి ఏం చేయాలి పడి చచ్చిపోతే మేము ఏం చేయాలి కేసులు పెట్టుకుంటే ఎవరు ఓనర్ పెట్టుకుంటాడా చెప్పుకుంటా కూడా వింటలేరు మేడం మేము ఏం చేయాలి చెప్పండి కేసులు మా మీద అవుతున్నాయి వాళ్ళు పడి చచ్చిపోయినా ముందు తుడిపోండి మేడం ఏం చేయాలి ఇక్కడ బండి ఆపితేనేమో వాళ్ళు పోవాలంటున్నారు బండి ఆపకపోతేనేమో అది ఉంటుంది మొత్తం ఏం చేయాలి మేడం చెప్పండి ఇప్పుడు ఏం చేయాలి మేడం మరి లోపలికి పోతే బండి కదిలిస్తా లేకపోతే ఆపేస్తాం నేనేం చేయాలి మేడం చెప్పండి వాళ్ళకి చెప్తే అర్థమవుతుందా ఇప్పుడు పదేళ్ళు డ్రైవర్ జైలు అంటున్నారు ఏడు లక్షలు జుర్మానా కట్టాలంట మరి నా భార్య పిల్లలు కిరాయింట్లు ఉన్నారు నేను జైలుకి పోతే వాళ్ళు ఎక్కడ పోవాలి రోడ్డు బతుక వాళ్ళేమంటారు బస్సులు బస్సులు మేము ఎందుకు మేడం మమ్మల్ని ఎందుకు అనగల డ్రైవర్ని కండక్టర్ని మేము ఒక చీతా అలాం కదా మరి బస్సులు మేడారం పంపుకున్నారు ఇంత పబ్లిక్ని తెలియదా సీఎంకి తెలియదా రాజకీయ నాయకులకు పబ్లిక్ పబ్లిక్ని సిటీలో పబ్లిక్ నిడ్చిపెట్టి నువ్వు బస్సులు అక్కడ ఎందుకు పంపుతున్నావు పబ్లిక్ ఏం కావాలి ఇలా బస్సులు లేవు వాళ్ళు ఏమంటారు బస్సు మేము ఎత్తులేకపోవాలంటారు మా మీని కొట్టడే తయారవుతారు అప్పుడు మేము ఏం చేయాలి మేడం ఇప్పుడు బిలాబే బస్సు ఊరు వాళ్ళు ఒక్కరు లేరు అవుతున్నారు వరకు ఊరోళ్ళు నిడిచిపెట్టిపోతే వాడు గల్లా పడతాడు ఎవరైనా నిడిచిపెట్టావు బస్సు ఆపలేదని మేము ఏం చేయాలి ఎవరి గురించి ఈ డ్రైవర్స్ కండక్టర్కి ఉన్న బాధ ఎవరికి లేదు మేడం వాళ్ళు చెప్తే అర్థం చేసుకుంటే లేరు ప్యాకెంజ్ ఎంతసేపు ఆపాలి నేను బండి చెప్పి రెండు రోజులు మేడం డ్యూటీ చేయబట్టి నేను రెండు రోజులు

ఏముంది ఫిరి బస్సు చచ్చిపోతే వాడు పెడతాడా నేను పెడతానా పిందవాడు ఇంకా మూడు లక్షల బస్సులైనా సిటీలు ఐడవాళ్ళు సరిపోవు నాయకులు ప్రజలను ప్రజలంద రాజకీయ నాయకుడు మనల్ని బాబు వాళ్ళ కాదు వాళ్ళు డబ్బు సంపాదించుకొని పోతారు రేవంత్ రెడ్డి గారు కూడా సంపాదించుకొని పోతారు మీకు ఉద్యోగాలు లేవు